జగన్మోహన్ రెడ్డి గారు వేసిన హైకోర్టు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో వేసిన పిటిషన్ అనేది ఇప్పుడు చర్చకు వస్తుంది. ప్రధానంగా చూసుకుంటే కనుక జూన్ ముందు నాటి భద్రత ఏదైతే ఉందో ఆ భద్రత నాకు తిరిగి కావాలి అంటూ ఆయన అడిగిన విధానం, దాంట్లో ఆయన మెన్షన్ చేసిన పాయింట్స్ ఏదైతే కనుక 2019లో నా తన మీద కోడికత్తి దాడి జరిగింది, అలాగే చూస్తే కనుక మొన్న అధికారంలో ఉన్నప్పుడు కూడా నా మీద రాయి దాడి జరిగింది, నాకు ప్రాణాలకు హాని ఉంది, నాకు 2024 జూన్ ముందల 3 నాటికి ఏదైతే భద్రత ఉందో ఆ భద్రత నాకు కావాలి, తిరిగి కల్పించండి అంటూ ఆయన వేసిన పిటిషన్ ఎలా చూడాలంటారు అసలు దీన్ని? అసలు
సార్, భద్రత ఇవ్వడానికి స్టేట్ ఎవరు సార్? Z+ protocol ఇవ్వాలంటే ministry of home affairs provide చేయాలా? నీకు జరిగిన ఘటన నిజమా కాదా అని ఇంటెలిజెన్స్ వాళ్ళు ఎంక్వైరీ చేసి ఇది ఒరిజినల్ కత్తి కాదు సార్, కోడి కత్తి, ఈ కోడి కత్తికి పక్క కోడే తెగదు, ఈయన పేకలో ఈయన మెడలో ఎలా తెగిపోతాయి? సో ఇంకా కూడా కేసు జరుగుతుంది, లోతైన దర్యాప్తు చేస్తే ఏ కుట్ర కోణాలు లేవు. అసలైన పాపం సీనిగారి చేతిలో వాటర్ బాటిల్ ఉండి దూరంగా నుంచున్నాడు. వాటర్ బాటిల్ చేతిలో ఉంటే వాటర్ బాటిల్ని కన్సిడర్ చేయలేకపోయారు అప్పటి వారు. వాటర్ బాటిల్ కౌంట్ చేయలేదు, జడ్జి గారి ముందు పెట్టలేదు. జేబులో ఉండే 10 రూపాయల నోటు సాంబ్రాణిగా ఏదో సాంబ్రాణి కూడా కాగితంలో చుట్టి ఈ జేబులో ఉందంటండి. అంటే కర్పూరం, కర్పూరం ఏదండి, కాగితం ఓపెన్ చేస్తే కర్పూరం కరిగిపోయిందంట. అంటే కరిగిపోయే కర్పూరాన్ని కూడా కాగితంలో కట్టి కోర్టుకు సబ్మిట్ చేసినటువంటి నేషనల్ నిఘా వర్గాలు ఎవరైతే ఉన్నారో వారు చేతిలో ఉండే వాటర్ బాటిల్స్ని ఎందుకు తీసుకోలేకపోయారు? ఎయిర్పోర్ట్ లోపల జరిగింది కాబట్టి ఈ ఘటన ఇన్ని సంవత్సరాలు సాగదీశారా? ఇదే ఎయిర్పోర్ట్ బయటపడి జరిగితే కనీసం 307కైనా ఎలిజిబులా? కాదండి. సో ఆ ఘటన అలా జరగదు. అతనేమి మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోలేదు, అదంతా అబద్ధం. సరే పోనీయండి, మొన్న గులకరాయితో గురి చూసి కొట్టారన్నారు కదా, మట్టి పిసుక్కునే వాళ్ళు పాపం వాళ్ళు వడ్డీ కమ్యూనిటీ, వాళ్ళ మీద మర్డర్ కేసులు వేసి 307 కట్టేశారు. అదే రకంగా గులకరాయికి నేను విజయవాడ సిపికి ఓపెన్ ఛాలెంజ్ చేశా. వాడు కూడా పోరగాడు కొట్టడం కాదు, మీరు గురి చూసి కొట్టండి. 6 నెలలకు ఒకసారి రివాల్వర్ షూటింగ్లో మీకు టార్గెట్ రీచ్ అవ్వడం తెలుసు కదా, మీ వల్ల అవుతుందేమో చూడండి. అయినా గులకరాయి ఒకసారి తగిలాక కింద పడిపోతుంది. అంటే ఒకసారి ఎక్కడైనా తగిలితే దాని గురుత్వాకర్షణ శక్తి భూమిని ఆక్రమిస్తుంది. కానీ ఒక్కచాట కొట్టిన రాయి మళ్ళీ బొంపు పడి ఇంకొక చాట కొట్టడానికి అదేమన్నా ఫుట్బాలా, క్యాట్ బాలా, క్రికెట్ బాలా? మీరు ఏమి ఇమాజిన్ చేసుకుంటున్నారో మాకైతే అర్థం కావట్లేదు. కానీ కొట్టినవాడు దొరికారు, కొట్టించుకున్న పేషెంట్లకి ఈ కంటికి తగిలిందో ఆ కంటికి తగిలిందో కన్ఫ్యూజ్లో మర్చిపోయారు. ఆయన ఏంటో మరి ఇంత గాయం తగిలింది, ఇన్ని కుట్లు వేసుకున్నారు, కుట్లు కూడా మాయమైపోయినాయి, మచ్చలు అంటే కుట్ల మచ్చలు కూడా లేదండి. నేను చాలా జూమ్ చేసి చూశానండి. ఆయన ఏ క్రీమ్ వాడుతున్నారో చెప్తే అదే క్రీమ్ అందరూ వాడతారు. అంటే కుట్లు కూడా మాయమైపోయేంత XXX మీ మరక మాయం అంటారు చూడండి, ఈ ఆయింట్మెంట్ మీకు కుట్లు వేసినటువంటి మచ్చలు కూడా మాయం అంటే డెలివరీ అయినటువంటి గృహిణులు చాలామంది, అవి కూడా మాకు చాలా నీడండి. మచ్చలు పోవాలి కదా, ముఖం మీద మచ్చలు వస్తే చాలా చండాలంగా ఉంటుంది. అవి మచ్చలు పోవడానికి జగన్ రెడ్డి గారు ఏదైతే ట్రీట్మెంట్కి సంబంధించిన క్రీమ్ రిఫర్ చేస్తారో అది తీసుకుంటాం. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే సార్, నీకు ప్రొటెక్షన్ కావాలని అడుగుతున్నావు, కానీ దేనికి? ఇప్పుడు మేము జడ్జి గారి ముందు అడుగుతాను సార్, అదేదో మొన్న ఈ మధ్య జాతిరత్నాల సినిమాలో బెయిల్ ఇచ్చేయండి సార్, బెయిల్ ఇచ్చేయండి అనింది చూడండి. ఏంటమ్మా బెయిల్ ఇచ్చేది, గ్రౌండ్ చెప్పవా అంటే ఆమంత నేర్చుకోలే సినిమాలు. ఇప్పుడు కూడా ఇలాగే ఉంది సార్. మేము బెయిల్ ఇవ్వండి అంటే గ్రౌండ్స్ చూపించాలి. వాళ్ళ అమ్మగారు అనారోగ్యంగా ఉన్నారు సార్, లేకపోతే పాపం అతనికి షుగరు, బీపీ, కిడ్నీకి సంబంధించిన వ్యాధులు ఏమి ఉన్నాయి సార్, లేకపోతే వాళ్ళ నాన్నగారు హాస్పిటలైజ్ అయ్యాడు సార్, లేకపోతే వాళ్ళ అమ్మగారు చనిపోయారు సార్, హాస్పిటల్లో ఉన్నారు సార్, డెడ్ బాడీకి ఈయన అన్ని క్రియలు చేయాలి, ఇవన్నీ రాయాలి సార్. మినిమం సెన్స్.
సెక్యూరిటీకి ఇవన్నీ అవసరం లేదు అంటున్నారు కదా మేడం. ప్రాణహాని ఉంది నాకు, ఇవన్నీ చూపిస్తే చాలు, గతంలో 2019లో జరిగిన సంఘటన ఇది సరిపోతుంది. అలాగే చూస్తే కనుక కావాలని మా మీద ఈ మధ్యకాలంలో జరుగుతున్న విష ప్రచారం చూస్తుంటే కనుక ఈ కూటమి ప్రభుత్వం నన్ను అంతమంది ఇచ్చే అవకాశం ఉంది అనే మాట అయితే వాడుతున్నారు కదా మేడం.
నిన్ను అంతమొందించడానికి నిన్ను పుట్టించిన రాజశేఖర్ రెడ్డి గారి వల్ల కూడా కాదు, కాలేదు. తెలుసు కదా రాజశేఖర్ రెడ్డి గారు ఎలా అంతమయ్యారో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. రిలయన్స్ వాడు దాడి ఎలా చేశాడో ప్రతి ఒక్కరికి తెలుసు. అదే రిలయన్స్ వాడు పరిమళనత్వానికి ఈరోజు తమరు రాజ్యసభ సీట్లు ఎందుకు ఇచ్చారో తెలుసు. So whatever it may be, నీ మీద చేయి చేసుకున్నందుకే లేకపోతే నిన్ను క్వశ్చన్ చేయించినందుకే, అంటే మీ నాయన అడుగుంటాడు పాపం, చిన్న ఆయన ఏం చేసినాడు, మీ నాయన చేయి చేసుకున్నాడా క్వశ్చన్ చేశాడా మాకైతే తెలియదు. మీరు మాత్రం ఆ కోపాన్ని మొత్తం వివేకానంద రెడ్డి గారి మీద చేయి చేసుకుని ఆయన్ని చంపేసే పరిస్థితికి ఆ గొడ్డలు ఇంతవరకు కనపడలేదు సార్. సార్ ఇక్కడ ఒకటే ఓపెన్ సీక్రెట్, మిమ్మల్ని అంతమొందించడం అనేది జరిగే పనే కాదు. అదేదో అంటారు 10 తలల రావణాసురుణ్ణి అంతమొందించడం అంత చిన్న విషయం కాదు. అందుకే ఈరోజు రాముడు, వానరులు, ఆంజనేయుడు ఇంతమంది కలిస్తే కానీ నిన్ను గద్దె దింపలేకపోయాము నాయన. ఇప్పటికీ దింపామా దింపలేదా అంటే కూడా మాకు అర్థం కావట్లే. ఇంకా కూడా నీ మాయలో 40% ఓటింగ్ ఉన్నారు. ఆ మాయలోంచి వాళ్ళని బయటికి తీసుకురావాలంటే నీ మీద జరిగిన ఘటనలన్నీ అబద్ధాలు. నువ్వు కుట్రకోణం కోసం, నీ అవసరం కోసం నువ్వు ఎవరినైనా ఏమైనా చేస్తావు. నువ్వు పార్టీ పెట్టుకోవాలన్నావు, తండ్రిని లేపేశావు. ఈరోజు నీ పార్టీలో నువ్వు గట్టిగా నిలబడాలనుకున్నావు, అడ్డొచ్చిన చిన్నాయిని లేపేశావు. ఈరోజు ఈ పార్టీలో నిలబడాలనుకుంటున్నావు, తల్లిని లేపేస్తావని తల్లి పక్క దేశంలో దాక్కుంది. ఈరోజు ఎవరికి ఏ ఘటన జరుగుతుందో అర్థం కావట్లేదు. ఇంకా కూడా రాజకీయంలో నిలబడాలంటే నీ భార్య నిన్నేం చేస్తుందో నీకు నమ్మకం లేకపోతే నీ భార్య గురించి నువ్వు ప్రొటెక్షన్ అడుగు, అంతేకాని రాష్ట్ర ప్రజలు ఏమీ చేయరు. బహుశా ప్రతిపక్ష నాయకులకు కూడా ఈరోజు ప్రభుత్వ నాయకులకు కూడా ఏమాత్రం అవసరం లేదు. నువ్వు ప్రొటెక్షన్ కావాలంటే నీ భార్య నుంచి నువ్వు అడుగు. ఎందుకంటే మీ కుటుంబంలో ఎవరు ఎవరిని ఏమేం చేసుకున్నారో మాకేం అర్థం కావట్లేదు అధ్యక్ష. నీ రక్షణ నువ్వే చూసుకో, అది నీ కుటుంబంలో చూసుకో. బెడ్రూమ్ మీద మంచంకి అటు ఇటు బార్కెట్లు కట్టి ఇటు నువ్వు అటు లేకపోతే భారతి గారు పడుకోండి, ఏం జరుగుతుందో మాకు తెలియట్లా, అర్ధరాత్రి నీకు వచ్చే గుండె పోటు కూడా మాదే బాధ్యత, ఇప్పుడు కూడా మీరు వేసిన పిటిషన్ మీకు ప్రొటెక్షన్ పెంచమని. ఈరోజు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు నాకు ప్రొటెక్షన్ ఇవ్వలేదు, ఈరోజు నా మీద ఈ గాయం జరిగింది, దానికి వారే కారణం అంటూ కూడా గలాటాలు చేయొచ్చు. నేను ఈరోజు కృష్ణార్జునులకు ఒకటే చెప్తున్నా, అయ్యా మీరు అసెంబ్లీలో ప్రసంగించాల్సిన పని లేదు, మీరు కృష్ణార్జునులు దయచేసి కురుక్షేత్రం చెయ్యండి, కురుక్షేత్రంలో కక్ష సాధింపు కూడా మీకు అక్కర్లేదు, చట్టం తన పని తను చేసుకొనివ్వండి చాలు, మీరు ఎవరికీ చుట్టాలు అవ్వక్కర్లేదు. ముఖ్యంగా ఆయన్ని అరెస్టు చేయకపోతే అతి తొందరలో ఆయన మీద ఒక ఘటన జరగబోతుంది. ఆ ఘటనకి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కారణమేనని ఆయన చిత్రీకరించబోతున్నారు. ఆయన 600 మంది, 900 మంది పోలీసుల్ని ప్రొటెక్షన్ అడుగుతున్నారు. మీరు 9000 మందిని ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? సిబిఐ కోర్టులో కేసు జరుగుతుండగా అతను అరెస్ట్ చేస్తే 9000 మంది పోలీసులు జగన్ రెడ్డి గారి మీద ఈగలు దోమలు కూడా వాళ్ళని కన్నా కాపాడతారు కదా, మీరు ఎందుకు జైల్లో వేయించలేకపోతున్నారు? కోడికత్తి కేసు విషయంలో ఎందుకు దళిత బిడ్డకు వచ్చి అప్పుడంటే బిజీగా ఉన్నారు సార్, ఇప్పుడు ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేయాలా? 36 మందికి అన్యాయం జరిగిందంట. నీ వల్ల అన్యాయం అయిపోయిన దళితుడి కోసం ఒక్క రోజున వచ్చి సాక్ష్యం చెప్పినావా నాయన? అతని పరిస్థితి ఎలా ఉందో చూసినావా? అది దిక్కులేదు. ఆ గులకరాయి కేసులో గట్టిగా అందరం ఒక తాటి మీద మాట్లాడబట్టి వాళ్ళని వదిలేశారు. ఈ రోజుకి తప్పుడు ఆరోపణలు చేసిన జగన్ రెడ్డి గారిని ఏమన్నా హోమ్ మినిస్టర్ గారు, డీజీపీ గారు పిలిపించారా? 36 మంది హత్యలు అన్నారే, రాజకీయ హత్యలు అన్నారే, రాంగ్ స్టేట్మెంట్ ప్రభుత్వం మీద బురద జల్లుతున్నారన్న ఉద్దేశంతో మీరు ఎందుకు అతన్ని కస్టడీలోకి తీసుకొని విచారణ చేసి ఆ 36 మందిని కనుక్కోలేకపోతున్నారు? డీజీపీకి, హోమ్ మినిస్టర్ గారికి అథారిటీ ఉంది కదా. ప్రభుత్వం గురించి విమర్శించాడనే కదా గౌరవ రఘురామకృష్ణరాజు గారిని అంత పెద్ద ప్రోటోకాల్లో ఉన్నా సరే ఈడ్చుకొచ్చి ఈరోజు కాళ్ల మీద కుళ్ళ పొడిచి గర్భిణీ వ్యాధి మచ్చలు అన్నారు. ఆయన బాగా తిని పొట్టొచ్చిందంట సార్, అది గర్భిణి కాదట. ఆయన మీకు ఎన్నోసార్లు చెప్పారు, ఒరే నాయన నా పొట్ట చూసి నాకు కడుపు అనుకున్నారు, నేను బాగా స్వీట్లు తిని వచ్చిన పొట్ట ఇది, నాకు కింద వచ్చిన కాళ్ళకు మచ్చలు సోరియాసిస్ కాదురా బాబు, నాకు ఏ దురద గజ్జి లేదు, ఏ కడుపు రాలేదు, మీరు కొట్టిన మచ్చలేనా అని ఆయన చెప్తుంటే అందరికీ హాస్యాస్పదం అయిపోయింది. ఆఖరికి ఆయన అదృష్టం బాగుండి సెంట్రల్ నుంచి ఆయనకు పెద్ద ఫోర్స్ ఉండి ఆయన అప్పటికప్పుడు మిలిటరీ హాస్పిటల్కి తరలించబట్టి గుట్టు బయటకు వచ్చింది. లేకపోతే జైల్లోనే చంపించేద్దాం అనుకున్న ప్లాన్ ఉంది కాబట్టి ఆయనకి minister of home affairs protection ఇచ్చారు. మిమ్మల్ని ఎవరు చంపబోయారు, ఎవరు చంపించబోయారు అన్నీ మీరు ప్రూవ్ చేసుకోవడం కాదు సార్, ఇంటెలిజెన్స్ వాడు వచ్చి ప్రూవ్ చేసి మీకు minister of home affairs Z+ ఇవ్వాలా, ఎన్ఎస్జీ కమాండర్ని ఇవ్వాలా అనేది ఆలోచిస్తారు. ఈరోజు జగన్ నేను అదప్పాడానికి తొక్కేది నేనే అన్న పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉండే బౌన్సర్లకు ఒక్క చేతిలో కూడా గన్ను లేదు సార్. చుట్టూ మనుషులు ఉండడమే ఒక 10 మందో 5 మందో 20 మందో ఉంటారేమో. ఎవరికి ప్రొటెక్షన్ తీసుకోవాలి, ఎందుకంటే మాకు అంత ఆర్థిక స్తోమత లేదు సార్. మేమేదో రేకుల షెడ్లో పార్టీ ఆఫీస్ నడిపించే వాళ్ళం, ఎన్ఎస్జే కమాండర్లు పెట్టుకొని తిప్పి దానికి డబ్బు కట్టే పరిస్థితి మాకు లేదు. సో మీకైతే ఉంది కాబట్టి మీరు పెట్టుకోండి, ఇండివిజువల్స్ వాటితో నిరూపించుకోండి. మీ కారు కూడా ఒక 25 అడుగులు గాల్లో వేసి 3 పొరలింతలు కొట్టి మీరు ప్రాణాలతో ఐసీలో వెంటిలేషన్లో ఉంటే మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ మీకు ప్రొటెక్షన్ ఇస్తుందని నా వినతిపూర్వక అభ్యర్థన అండి.